మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, సోమవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు. tidhi చతుర్దశి రాత్రి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణం రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. varjam రాత్రి మూడు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల నుంచి రెండు గంటల నలభై నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం మహాశివరాత్రి. ఇంకా విశేషం సోమవారం. అంటే సోమవారం శివునికి ప్రీతికరమైనది, మహాశివరాత్రి ఎలాగా ప్రీతికరమైనది. కాబట్టి మహాశివరాత్రి సోమవారం కలిసి రావడం ప్రత్యేకమైన విశేషం అన్నమాట. మహాశివరాత్రి నాడు మనం ఏం చేయాలి అంటే ఎనిమిది జాములలోనూ శివుణ్ణి ఆరాధన చేయాలి. లేదా కనీస పక్షం మూడు కాలాలు అంటే మూడు సంధ్యలు, ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయంకాల సంధ్య, మళ్ళీ అర్ధరాత్రి. ఆ సమయాలలో నాలుగు సార్లు పూజ చేయాలి, ఆరాధన చేయాలి. కనీస పక్షం రాత్రి లింగోద్భవ కాల సమయంలో ఆరాధన చేయాలి. రాత్రంతా జాగారం చేయాలి. మరునాడు ప్రసాదంగా శివుని యొక్క పూజ చేసి ప్రసాదం స్వీకరించాలి. ఈ శివరాత్రి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఆ లింగోద్భవ కాలం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. శివుడు లింగస్వరూపంలో ఉద్భవించినటువంటి వాడై విశ్వమంతా వ్యాపించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన్ని మనం పూజించడం ద్వారా విశ్వాన్నంతని కూడా పూజించినట్లు అవుతుంది. ఈ మధ్యకాలంలో ఒక పరిశోధకులు ఒక ఏడాది కాలం శ్రమపడి ఒక ప్రత్యేకంగా అంతరిక్ష నౌకను పంపించి విశ్వాన్నంతని ఫోటో తీయించారు. ఏమైంది అంటే ఆ మొత్తం విశ్వచిత్రాన్ని కనుక దర్శించినట్లయితే సాక్షాత్తు శివలింగాకారంలోనే కనిపిస్తోంది. ఇది అత్యద్భుతమైన విషయం. కాబట్టి ఈ శివలింగానికి సంబంధించిన విశ్వము యొక్క స్వరూపానికి సంబంధించిన వర్ణన మనకు వేదాలలో కనిపిస్తోంది. అంటే ఆనాడు ఎంతటి మనోనేత్రంతో జ్ఞాననేత్రంతో విశ్వాన్నంతని కూడా దర్శించారో మనకు అర్థమవుతుంది. నేటి ఆణిముత్యం.
ఆధ్యాత్మిక చింతన, నైతిక శిక్షణల ద్వారానే మానవులు సన్మార్గంలో నడవగలరు.